నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనములు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము యోహాను సువార్త పదమూడో అధ్యాయము ఐదవ వచనం. అంతట పళ్ళెములో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను కట్టుకొని ఉన్న తువాలుతో తుడుచుటకును మొదలుపెట్టెను. ప్రియా దేవుని బిడ్డలారా, శిష్యుల పాదములు కడుగుటకును ఈ లోకంలో యేసు గడిపిన జీవితంలోని ఆఖరి రోజు రాత్రి ఈ సంఘటన జరిగింది. తన శిష్యులను ఎంతగా ప్రేమించాడో వెల్లడించడానికి యేసు ఇలా చేశాడు. ఇది శిలువ మీద తాను చేయబోయే త్యాగానికి గుర్తుగా ఉంది. మానవులకు సేవ చేయాలని యేసు తన శిష్యులకు ఆదర్శం చూపాడు. శిష్యులు తమలో ఎవరు గొప్పవారని తర్కించుకుంటూ ఉండేవారు. అందరిలోనూ ప్రథముడిగా ఉండాలనుకోవడము, గొప్పతనం, గౌరవం, ప్రతిష్టలు పొందుకోవడము క్రీస్తు పద్ధతికి వ్యతిరేకం. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత షాలోమ్. మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.